Hi friends, welcome to podupu kathalu with Anusha YouTube channel. నేను ఇంతకుముందు వీడియోలో అడిగిన పొడుపు కథలకు సమాధానం. మొదటి పొడుపు కథ సమాధానం తాటి చెట్టు. రెండవ పొడుపు కథ సమాధానం గొడుగు. మూడవ పొడుపు కథ సమాధానం రామచిలుక. Thank you friends. మరి ఇప్పటి వీడియోలో మరికొన్ని సరికొత్త పొడుపు కథలు అడుగుతాను. ఆ పొడుపు కథలు. మొదటి పొడుపు కథ, అనగనగా ఒక అప్సరస, ఆమె పేరులో ఒక మధ్య అక్షరం తీసేస్తే మేక. ఎవరు వాళ్ళు? రెండవ పొడుపు కథ, చిటపట చినుకులు, చిటారు చినుకులు, ఎంత రాలినా చప్పుడు కావు. ఏమిటవి? మూడవ పొడుపు కథ, వెలుతురులో నీతోనే ఉంటుంది, చీకట్లో మాయమైపోతుంది. ఎవరది? చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఈ పొడుపు కథలకు సమాధానం తెలిసినట్టయితే ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, keep watching.